శ్రీ క్రోధినామ సంవత్సరాన్ని పురస్కరించుకొని కొత్తపేట నగరాల సీతారామస్వామి దేవస్థానంలో ఈ నెల పదహారవ తేదీ నుంచి ఇరవయో తేదీ వరకు శ్రీ సీతారాముల కళ్యాణ వేడుకలు నిర్వహిస్తున్నామని శ్రీ నగరాల సీతారామస్వామి మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం అధ్యక్షులు లింగిపిల్లి అప్పారావు తెలిపారు. ఈ నెల పదిహేడవ తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటలకు సీతారాముల కళ్యాణ వేడుకలు అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నామని చెప్పారు. నగరాల కళ్యాణ మండపం నిర్వహించిన విలేకరుల సమావేశంలో సభ్యులు మాట్లాడుతూ గత వంద సంవత్సరాల నుండి సీతారాముల కళ్యాణ వేడుకలు పురస్కరించుకొని పద్దెనిమిదవ తేదీ సాయంత్రం ఆరు గంటలకు రథోత్సవ కార్యక్రమం, ఇరవయో తేదీ సాయంత్రం ఏడు గంటలకు స్వామివారి పవలింపు సేవ కార్యక్రమాలతో శ్రీ శ్రీరామ మహోత్సవ వేడుకలు ముగుస్తాయని చెప్పారు. శ్రీ సీతారాముల కళ్యాణ వేడుకలకు పెద్ద ఎత్తున వచ్చే భక్తులకు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నామని పేర్కొన్నారు. ఈ సమావేశంలో గౌరవ అధ్యక్షులు బెవర సూర్యనారాయణ, కార్యదర్శి మరుపిళ్ళ హనుమంతరావు, కోశాధికారి పిల్లా శ్రీనివాసరావు, కమిటీ మాజీ అధ్యక్షులు పోతిన బేసు కంఠేశ్వరుడు, కమిటీ ఉపాధ్యక్షులు మరుపిళ్ళ సత్యనారాయణ, బెవర శ్రీనివాసరావు, సభ్యులు ఈది ఎల్లారావు, పణుకు రమ, ఈది ఎల్లా రాజారావు, గూడెల రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో శ్రీరామనవమి వేడుకల ఆహ్వాన పత్రికను కమిటీ సభ్యులు ఆవిష్కరించారు.
నా పేరు లింగిపిల్లి అప్పారావు, నగరాల సీతారామస్వామి మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం కమిటీ అధ్యక్షుడిని. శ్రీ నగరాల సీతారామస్వామి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం కమిటీ తరఫున మీ అందరికీ నమస్కారాలు. ఈ ప్రెస్ మీట్ పెట్టిన కారణం ఏంటంటే, ఈరోజు రేపు రేపటి నుంచి శ్రీరామ సీతారాముల కళ్యాణం జరుగు జరగబోతుంది. ఈ కళ్యాణానికి ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా మా నగరాల కులం తరపున ఈ కళ్యాణం పాట పాడుకునే వాళ్ళు ఉగాది రోజు పాడుకుంటారు. ఆ పాటను బట్టి ఈ కార్యక్రమాలు ఐదు రోజుల కార్యక్రమాలు శ్రీరామతో రథం ఊరేగింపుతో అన్ని భారీగా జరుగుతాయి. ఈ పోయిన సంవత్సరం రథం చక్రాలు చేపించాం ఒక దాతల ద్వారా నా మూడు లక్షల రూపాయలు పెట్టి. ఈ సంవత్సరం రథం మొత్తం కంప్లీట్ గా వంద సంవత్సరాలు అయిన సందర్భంగా రథానికి మొత్తం అన్ని కొత్త కొత్తగా మార్చి చెక్కలు పోత అన్ని మార్చి అలాగే రంగులు వేయించి సుమారుగా రెండు లక్షల యాభై వేలు మూడు లక్షల వరకు ఖర్చు అయింది.
పైన ఉంది మన కోమల కోమల మన విలేజ్ దగ్గర కోమల
ఈ సంవత్సరం అది వేయటం జరిగింది. దాని నిమిత్తం రేపు శ్రీరా సీతారాముల కళ్యాణం శ్రీ నగరాల రామాలయంలో ఈ బ్రాహ్మణ వీధిలో భారీగా జరుగుతుంది.
కోమల అండి మన మండపం మండపం రామ మండపం
ఈ కార్యక్రమంలో ప్రజలంతా ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేయమని ప్రతి ఒక్కరికి కోరుకుంటూ, ఈ కార్యక్రమంలో మా కమిటీ సభ్యులంతా ఇరవై ఐదు మంది కూడా దాదాపు పది పదిహేను రోజుల నుండి ఈ అన్ని కార్యక్రమాలు చేస్తేనే కానీ ఇక్కడ చాలా భారీ ఖర్చుతో జరుగుతున్న శ్రీరామనవమి భద్రాచలంలో జరిగినట్టే అదే విధంగా అదే పద్ధతిలో ఇక్కడ కూడా ఈ కొత్తపేట రామాలయంలో కూడా అలా జరుగుతుంది.
బయట
ఈ కార్యక్రమంలో మా సెక్రటరీ గారు మరిపిల్లి హనుమంతరావు గారు, కోశాధికారి పిల్ల శ్రీనివాసరావు, మా కమిటీ వైస్ ప్రెసిడెంట్ గారు దేవర శ్రీనివాసరావు, అలాగే మా పోతున్న మా మాజీ ప్రెసిడెంట్ గారు పోతున్న బేస్ కల్పిస్తున్నారు. ఇలాగే ఇక్కడ అందరూ కమిటీ సభ్యులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ ఈ నెల రోజుల నుండి చేస్తున్న ఈ కార్యక్రమం రేపటి నుంచి ఇరవై తారీఖు వరకు భారీగా చేయాలని, అందరూ పాల్గొని అందరూ సేవ చేయాలని ఆశిస్తూ సెలవు తీసుకున్నారు.
ప్రధాన కార్యదర్శి మరుపుల హనుమంతరావు. శ్రీ శ్రీరామనవమి సందర్భంగా రేపు సీతారాముల కళ్యాణం అతి వైభవంగా చేయబట్టి మరి పెద్దలందరూ కూడా నియమించారు. మరి కళ్యాణంలోనూ మా గురువు గారు అమ్మాయి అల్లుడు అయిన ముక్క మురళీ గారు మురళీధర్ గారు వెంకట గారు దంపతులతో రేపు ఉదయం మరి పీటల మీద కూర్చునే దంపతులు కూడా వాళ్ళు ఇద్దరు కూర్చుంటారు. అలాగే బ్రహ్మాండంగా మరి భద్రాచలంలోనూ అలాగే అయోధ్యలో ఎలాగైతే జరుగుతుందో ఈ యొక్క కళ్యాణం కూడా అంత వైభవంగా జరుగుతుంది. ఒక ఫేమస్ వంటలోనూ నగరాల సీతారామ కళ్యాణ మండపం అంటే చాలా ఫేమస్. ఎక్కడెక్కడి నుంచో ఊరి నుంచి కూడా రావడం జరుగుతుంది. అలాగే పదిహేడవ తారీఖు సాయంత్రం మరి ఐదు గంటలకి రథోత్సవం ఉంది. ఇది పద్దెనిమిదో తారీఖు. మరి ఆ రోజు కంపల్సరీ వంద సంవత్సరాల చరిత్ర కలిగిన రథం ఇది. ఎందరో మహానుభావులు లాగిన రథం. మరుపు చిట్టి, పోతుల వెంకన్న, వాందాస్ పోతన్న, అలాగే పోతుల గణపతిరావు పాత్రి గారు, పి బూండి గారు, అనేక పెద్దలు ఈ రథం లాగి ఎంతో మంది ఒక చరిత్రని సృష్టించారు. ఈ వంద సంవత్సరాల చరిత్రలో కూడా రథం వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఎంతో బ్రహ్మాండంగా చేయాలని చెప్పి మేము ఎంతో ఈ రథోత్సవం కూడా అందరూ పాల్గొనాలని చెప్పి కోరుకుంటున్నాం. ఈ రథయాత్రలో కూడా అన్ని బేతాలు కానీ, కోలాటకాలు కానీ, గద్దె గోకర్ణ అనేక వేషధారణలు కూడా ఉంటాయి.
బ్రాహ్మణ వీధిలో వేంచేస్తున్న శ్రీ నగరాల సీతారామ స్వామి ఆలయంలో ఈ ఆలయం స్థాపించి స్థాపించి నూట ఇరవై సంవత్సరాలు పైన అవుతుంది. మరి గత నూట ఇరవై సంవత్సరాల నుంచి మా పూర్వీకుల దగ్గర నుంచి కూడా ఈ ఆలయాన్ని ఈ చుట్టుపక్కల చాలా ప్రముఖంగా ఈ ఆలయం ఉత్సవాలు, శ్రీరామోత్సవాలు జరుగుతూ జరగడం జరిగింది. నిత్యంగా కూడా ఈవెన్ కరోనా టైంలో కూడా ఆగకుండా ఈ దేవాలయం ఉత్సవాలు, శ్రీరామోత్సవాలు జరిగి జరగడం జరిగింది. ఈ క్రమంలో ఈ సంవత్సరం కూడా చాలా వైభవంగా చేస్తున్నాం. ఎందుకంటే ఈ సంవత్సరం మాకు రథం, మా యొక్క దేవాలయ యొక్క రథానికి వంద సంవత్సరాలు ఈ సంవత్సరంతో పూర్తవుతుంది. ఆ రథాన్ని మరుపుల పెద్ద సింహాద్రి పాత్రుడు గారు ఆ రోజు వంద సంవత్సరాల క్రితం ఈ రథాన్ని ఈ దేవాలయానికి ప్రజెంట్ చేశారు. మరి ఆ రథం అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా ఈ వంద సంవత్సరాలు కూడా దేవునికి కైంకర్యంలో చేయడం జరిగింది. మరి ఈ రథోత్సవాన్ని కూడా ఎంతో వైభవంగా చేయడానికి ఈ సంవత్సరం నిర్ణయించుకున్నాము. ఈ కళ్యాణోత్సవం రేపు ఉదయం ఉదయం పదిన్నర దగ్గర నుంచి అభ్యర్థ లగ్నంలో పన్నెండున్నర ఒంటి గంట దాకా కూడా ఈ కళ్యాణోత్సవం జరుగుతుంది. మరి దుఃఖ మురళీధర వెంకటి దంపతులచే ఈ కార్యక్రమాలను కళ్యాణోత్సవం అనేది కూడా దంపతులు వారు కూర్చుంటున్నారు ఉభయదాతలుగా. అలాగే ఇక్కడ కావాల్సిన ఏర్పాట్లు రేపు వచ్చే భక్తులందరికీ కూడా ఇక్కడ కావాల్సిన ఏర్పాట్లు ఎవరికి కూడా ఏ ఇబ్బంది కలగకుండా అన్ని చలవ పందిర్లు కానీ ఇంకోటి కానీ వచ్చిన వారికి మజ్జిగ, మంచినీరు, అలాగే రేపు పానకం, ప్రసాదాలు అన్ని కూడా విసినకర్రలు, తర్వాత విప్పపు ప్రసాదాలు అన్ని కూడా ఏది కూడా ప్రజలకి ఏ చిన్న లోటు రాకుండా కూడా అన్ని రకాలైన ఫ్యాన్లు గిల్లు కూడా అన్ని పెట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా కళ్యాణం కలిగించడానికి స్క్రీన్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. చేసి కమిటీ వారందరూ కూడా మా దేవాలయం ప్రెసిడెంట్ గారు లింగిపల్లి అప్పారావు గారు, సెక్రటరీ గారు మరుపుల హనుమంతరావు గారు, అలాగే కోశాధికారి మా మన పిల్లా శ్రీనివాసరావు గారు, మరుపుల సత్యనారాయణ గారు, దేవ శ్రీనివాసరావు గారు, అలాగే మా గౌరవ అధ్యక్షులు మరి దేవర సూర్యనారాయణ గారు, ఈది ఎల్లారావు గారు, ఈది ఎల్లారాజారావు గారు, ఇంకా ప్రముఖులు పలుకు రమా గారు, ఇలాగే కమిటీ మెంబర్ అందరూ కూడా ఈ పది రోజులు పదిహేను రోజులు పెట్టి చాలా కష్టపడి చేయడం. ఈ సంవత్సరం రథాన్ని కూడా అన్ని రకాలైన రిపేర్ చేసి కొత్త చక్రాలు చేపించి కొత్తగా లోపల ఉన్న రిపేర్ చేసి అన్ని కూడా రంగులతో అంగరంగ వైభవంగా పదిహేడో తారీఖు రేపు కళ్యాణం జరుగుతుంది. ఎల్లుండి పద్దెనిమిదో తారీఖు నాడు సాయంత్రం ఆరు గంటలకు ఇక్కడి నుంచి చాలా వైభవంగా రకరకాలైన వేషధారాలతోని అలా మంగళ వాద్యాలతో డప్పులతో అన్ని రకాలుగా ఈ ఊరేగింపు పొరువీధుల్లో జరుగుతుంది. ఈ రథం యొక్క విశిష్టత విజయవాడలో ఇప్పుడు రెండే రెండు రథాలు ఉన్నాయి. ఒకటి కెనాల్ రోడ్ లో ఉన్న దుర్గామల్లేశ్వర స్వామి పాత శివాలయం రథం, రెండోది ఈ ఈ రథం. ఈ రథానికి ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఈ రథం ఒకటి ఈ జాకీతో కూడుకున్న రథం. దీని మీద దశావతారాలతో కాదు రామాయణ కాల ప్రమాణం భాగవతాన్ని కూడా చెక్కడం జరిగింది. ఇంత మంచి రథం కూడా ఎక్కడికి వెళ్ళినా సరే ఈ టైప్ రథం ఇంకా భారత ఈ ఆంధ్రప్రదేశ్ లో ఎక్కడా లేదు. జాకీ సిస్టంతో ఈ రథం అదంతలో అదే తిరిగే సిస్టంతో ఉంది. ఆ రోజు మా పూర్వీకులు ఎంతో ఇంజనీరింగ్ సిస్టంతో చేయడం అనేది ఇవాళ కూడా మనం గమనించదగిన విషయం. అలాంటి ఉత్సవాన్ని కూడా రేపు పద్దెనిమిదో తారీఖు నాడు సాయంత్రం ఎంతో ఘనంగా కమిటీ వారు ఇవన్నీ చేయడం జరిగింది. ఆ మరుసటి రోజు పంతొమ్మిదో తారీఖు నాడు వసంతోత్సవం, ఇరవై తారీఖు నాడేమో పవలింపు సేవ, ఇవన్నీ కార్యక్రమాలు ఈ ఐదో ఇరవై ఇరవై ఒకటి తారీఖు దాకా ఉన్నాయి. ఈ కార్యక్రమాలు అందరికీ కూడా వచ్చే భక్తులందరికీ కూడా ఈ రెండు పూట్ల అన్ని రకాలైన ప్రసాదాలు కానీ మంచినీరు అలా పానకం అన్ని కూడా ఏర్పాటు చేయడం కమిటీ వారు అందరం చాలా శ్రద్ధతో ఈ కార్యక్రమం చేస్తున్నాం.
అతి వైభవంగా మా దేవస్థానం ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. తప్పగా భక్తులందరూ రావాల్సి కోరుకుంటా ఉన్నాం. అలాగే పద్దెనిమిది తారీఖున పరువీధుల్లో సదా ఊరేగింపు ఉంది, దానికి కూడా అందరూ జయప్రదం కోరుకుంటా ఉన్నాం. ఇరవై తారీఖు మా దేవస్థానం ఆధ్వర్యంలో అన్నదానం జరుగుతుంది. అందరూ భక్తులు వచ్చి చక్కగా ఆ.